ఉన్నప్పుడు వీరుడు, శూరుడు అని పొగిడడం వేరు, ఆయన మరణానంతరం ఆయన వేసినటువంటి బాటలో, చూపినటువంటి అడుగుజాడలలో నడవగలగడం, ఇంతమంది అభిమానం సంపాదించుకోవటం ఒక్క దొరగారికే చెల్లింది అని మాజీ మంత్రి డాక్టర్ సీదిరి అప్పలరాజు కొనియాడారు.
శ్రీకాకుళం జిల్లా పలాస అప్పయ్యదొర మార్గ్ వద్ద అప్పయ్యదొర జయంతి వేడుకలను సోమవారం ఘనంగా నిర్వహించారు. మాజీ మినిస్టర్ డాక్టర్ సీదిరి అప్పలరాజు అప్పయ్య దొర విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు తెలిపారు.
అనంతరం మాజీ మినిస్టర్ మాట్లాడుతూ అప్పయ్య దొర లాంటి రాజకీయ నాయకులు చాలా అరుదుగా ఉంటారని, పలాసకి అతను చేసిన సేవలు నేటికీ శ్రీకాకుళం జిల్లాలో పలాస ఒక మార్క్ గా కనిపిస్తుందని అన్నారు.
ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా దొరగారు చనిపోయిన తర్వాత మనందరం ఏ సంవత్సరం ఏ ఒక్కరూ మిస్ కాకుండా, చాలా ముఖ్యమైనటువంటి మాట ఈ నియోజకవర్గంలో, అంటే ప్రీవియస్ టెక్కలి అండ్ సోంపేట నియోజకవర్గం, ఇప్పుడు ఇక్కడ మనం పలాస నియోజకవర్గం తయారైంది. ఈ రెండు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ముఖ్యులు యాభై మంది దొరగారికి సంబంధించినటువంటి జయంతి రోజున కావచ్చు, వర్ధంతి రోజున కావచ్చు, పంచనగా హాజరయ్యేటటువంటి ఒక సాంప్రదాయం మనందరం కూడా చూస్తాము. దీని గురించి ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, ప్రేమి దొరగారు సొంత కుటుంబ సభ్యులు అధికారంలో ఉన్నారనో లేకపోతే ప్రతిపక్షంలో ఉన్నారనో లేదు, అధికారంతో సంబంధం లేకుండా ఏదైనా ఒక నాయకుని యొక్క ఆలోచనలు కంటిన్యూ చేయడానికి, ఆశయాలను క్యారీ ఫార్వర్డ్ చేయడానికి ఇంతమంది ఒక దగ్గర సమావేశం అవ్వగలిగేటటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక్క క్రీస్తు శేషులు శ్రీ హనుమంతు అప్పయ్య దొర గారు అని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ నేనైతే మనవి చేయగలను. మీరు తీసుకోండి, ఈ జిల్లాలో అనేక మంది రాజకీయాలు చేస్తుంటారు, ఈ ప్రాంతంలో అనేక మంది రాజకీయాలు చేస్తూ ఉంటారు. ఏ నాయకుడికి లేనటువంటి ప్రత్యేకత, ఏ నాయకుడికి లేనటువంటి అనుచరగణం, ఏ నాయకుడికి లేనటువంటి అభిమానులు ఒక్క అప్పయ్య దొర గారికి సొంతమని మరొక మారు మీ అన్నప్పుడు వీరుడు శూరుడు లేకపోతే ఇంకోటి ఇంకోటి అని పోవటం వేరు. ఆయన మరణానంతరం ఆయన వేసినటువంటి బాటలు, ఆయన చూపినటువంటి అడుగుజాడల్లో నడవడం, నడవగలగడం, ఇంతమంది అభిమాన అభిమాన గణాన్ని సంపాదించుకోవటం త్వరగా చెల్లిందని నేనైతే చాలా గర్వంగా నేనైతే చెప్పదలుచుకున్నాను. మరి పోతే ఆయన ఆశయాలు, ప్రాంతం రైతాంగం బాగుండాలని చెప్పి ఆయన కలలుగాని తీసుకొచ్చినటువంటి ఒక గొప్ప ప్రాజెక్టు ఆఫ్ షోర్ ప్రాజెక్ట్. ఆయన హయాంలో పనులు మొదలై కొంత జరిగి ఆగిపోతే మాకు అవకాశం వచ్చినప్పుడు ప్రయత్న లోపం లేకుండా ఆ ప్రాజెక్టును మళ్ళీ పట్టాలెక్కించినటువంటి ఘనత మనది అని వెంకటరామ మేషాది అని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ చాలా గర్వంగా చెప్పదలుచుకున్నాను. చాలా మంది అధికారంలో ఉన్న వాళ్ళు లేకపోతే రాజకీయంగా విభేదించే వాళ్ళు అనొచ్చు, మీరు కంప్లీట్ చేయలేదు కదా. కంప్లీట్ చేయడం ఒక ఎత్తు, ఆగిపోయిన ప్రాజెక్ట్ని మళ్ళీ పనులను పునః ప్రారంభించుకోవడం అన్నటువంటిది ఒక ఎత్తు. ఆ పని అయితే మేము చాలా సక్సెస్ఫుల్ గా ఆ పనులు మేము గ్రౌండ్ చేయగలిగామని చెప్పి మీకు అందరికీ ఈ రోజుకి కొంతమంది అంటూ అంటుంటారు, అక్కడికి వెళ్ళి ఫొటోస్ తీసుకొని ముమ్మరంగా సాగుతున్నటువంటి ఆఫ్ షోర్ పనులని మనం ఫోటోలు చూస్తున్నాం ఇప్పటికీ పేపర్లు. నేను అడుగుతున్నాను, మేము మొదలుపెట్టిన పనులే కదా, మేము కొత్తగా తెచ్చిన జీవోనే కదా, మేము వేసిన టెండరే కదా, మేము తెచ్చిన కాంట్రాక్టరే కదా ఆ పనులు చేస్తున్నది. ఇప్పుడు కూడా కాంట్రాక్టర్ ఏమైనా మారాడా, ఎస్టిమేట్స్ ఏమైనా మారాయా, జీవో ఏమైనా మారిందా? లేదు కదా. అలాగే దొరగారి పేరు పెట్టాలని చెప్పి కూడా ప్రభుత్వ పరిశీలనలో పెట్టించినాం మేము. ఖచ్చితంగా అది జరిపించాల్సినటువంటి అవసరం లేదు.
అలా నత్తనడకన సాగుతున్నాయి. పూర్తయితే సంతోషం, లేని పక్షంలో అలాగే పెద్దలు చెప్పారు, మొదటి ప్రాతిపదికన పనులు పూర్తి చేయించారు బాబు, ఖచ్చితంగా ఇందులో ఎలాంటి అనుమానం లేదని మరొకమారు ఈ ప్రాంత రైతాంగానికి నేనైతే తెలియజేయదలుచుకున్నాను. ఒక మాట చెప్పాలి, నేను డాక్టర్గా ఉన్నప్పుడు ఆయన్ని చాలా క్లోజ్గా చూసేవాడిని, ఆయనకి ఫ్యామిలీ కన్సల్టెంట్గా ఉండేవాడిని. అది యాజ్ ఏ మెడికల్గానే ఆయనతో నాకు ఉన్నటువంటి మేజర్ ఇంటరాక్షన్. ఎప్పుడైనా ముఖ్యమైనటువంటి సందర్భాలు ఉన్నప్పుడు ఆయనే సరదాగా, బాబు పలానా రకంగా పలానా రకంగా ఆ టైంలో పార్లమెంట్లో జరిగింది, లేకపోతే ఆ టైంలో అసెంబ్లీలో జరిగింది అని చెప్పి చెప్పేవారు. నాకు పెద్దగా బుర్రకు ఎక్కేది కదా ఆ టైం. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా నేను అక్కడ చూసేవాడు. ఆ తర్వాత నేను రాజకీయాల్లోకి రావడం, నన్ను చేపట్టుకొని దొరగారి కుటుంబ సభ్యులు ముందుకు తీసుకుని వెళ్ళడం మీకు అందరికీ కూడా తెలుసు. ఈ మాట ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పటికి ఏదైనా రాజకీయంగా ఏదైనా ఒక ఛాలెంజ్ వచ్చింది, పొలిటికల్ గా ఏదైనా ఒక ఛాలెంజింగ్ ఇష్యూ వస్తే, ఈయనో ఆయనో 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 పెద్దలు ముందున్నటువంటి మీరు దానికోసం మనం చర్చించుకుందామని కూర్చున్నప్పుడు ప్రధానంగా మాట్లాడే మాట, మరి గతంలో దొరగారి దగ్గర ఉన్నప్పుడు కూడా ఈ రకంగానే ఎన్నికైంది, లేకపోతే ఈ రకమైనటువంటి సమస్య వచ్చింది, ఈ రకంగా స్టేషన్ లో ఇబ్బంది వచ్చింది, ఈ రకంగా కలెక్టర్ దగ్గర ఇబ్బంది వచ్చింది, ఈ రకంగా ప్రభుత్వంలో ఇబ్బంది వచ్చింది అని చెప్పి అప్పటి అనుభవాల్ని ఇప్పటికీ కూడా పాఠాలుగా చెప్పుకునేటటువంటి పరిస్థితి ఉన్నటువంటి ఏకైక నాయకుడు శ్రీ హనుమంతు అప్పయ్య దొరగారు అని చెప్పి సందర్భంగా మీకు అందరికీ నేను సగర్వంగా చెప్పగలను. This is the fact. లేదా మనం దొరగారి జయంతి రోజు వచ్చి మనం పూలమాల వేసి నివాళులు అర్పించి చెప్పుకునే మాట కాదు ఇది. ప్రతిరోజు నేను ఎక్స్పీరియన్స్ చేసేటటువంటి టాస్క్. ఇప్పుడు కొత్తగా లీగల్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నాం. కొత్తగా ఇప్పుడు లీగల్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నాం. ఈ లీగల్ ఇష్యూస్ వచ్చినప్పుడు కూడా ఆయన ప్రీతం శిష్యులు ప్రతి సంవత్సరం కూడా మనతో పాటుగా ఈ వేదిక మీద నిలబడతారు పెద్దలు బాలకృష్ణ గారు. మాకేదో లీగల్ సమస్య వస్తే వెంటనే ఫోన్ చేస్తాం, సార్ పలానా పలానా రకంగా ఉంది, ఇది ఏంటి ఇది గొడవ ఇది అని. అంటే ఆయనకు ఉన్నటువంటి అనుభవాలు అన్నీ చెప్పడం ఒక ఎత్తు అయితే, బాబు దొరగారు ఉన్నప్పుడు కూడా ఈ రకంగా జరిగింది, ఇలా వస్తే దొరగారు ఇలా ఇలా చేయి బాబు అని చెప్పి ఆ రోజు మాకు చెప్పారు. ఇప్పటికీ అదేలా, ఇప్పటికీ అదే చట్టం, దానిలో ఏ మార్పు లేదు, మీకు ఎంత ధైర్యంగా ఉండండి, మేము ఉన్నాం కదా అని చెప్పి నిరంతరం మాకు ధైర్యం చెప్తూ దొరగారి నుంచి నేర్చుకున్నటువంటి పాఠాలు ఇప్పుడు కూడా మళ్ళీ మాకు పాఠాలు పాఠాల రూపంలో బోధించినటువంటి సందర్భం లీగల్ గా చేశారు. దీని రకరకాల కారణాలతో ఆగిపోతే దానికి ఉన్న every bit of the challenge, every bit of challenge అన్నింటినీ క్లియర్ చేసి పనులు మనం పట్టాలు ఎక్కించుకోగలిగాం. మన ఆర్ఓకి, కాశీబుగ్గ ఆర్ఓకి మరి పూర్తయితే మనమేసినటువంటి అడుగుల్లో పూర్తవుతుంది అన్నటువంటి విషయం ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. ఈ ఊరు, ఈ ప్రాంతం లైమ్ లైట్ లో ఉండాలని, పవర్ సెంటర్ గా ఉండాలని, వాణిజ్య కేంద్రంగా ఉండాలని ఎన్నెన్ని కార్యక్రమాలు చేస్తాం. ఈరోజు ఇక్కడ చూస్తే ఇంత విశాలమైనటువంటి రోడ్డు గతంలో మనకి ఎప్పుడు లేదే. రిస్క్ తీసుకొని పూర్తి చేసి రెవెన్యూ డివిజన్ తీసుకొచ్చాం, రెవెన్యూ డివిజన్ తీసుకొచ్చాం. మేము మూడు రోజుల క్రితం భీమవరం వెళ్ళాం పెళ్లికి. మండల చైర్మన్ పోషేన్ రాజు గారి వాళ్ళ అబ్బాయి పెళ్లికి, ఆయన ఐపీఎస్ ఆఫీసర్, ఆయన పెళ్లికి వెళ్ళాం. వచ్చారు గోపి, అలాగనే దుర్యోధన, వీళ్ళందరూ వచ్చారు. అక్కడ ఒక వ్యక్తి మాకు కలిశారు, రిటైర్డ్ ఐఏఎస్ విజయ్ కుమార్ గారు, ఈ then planning secretary. ఈ జిల్లాల బైఫర్కేషన్ అయినప్పుడు ప్లానింగ్ సెక్రటరీగా ఉన్నటువంటి విజయ్ కుమార్ మామూలుగా వెళ్ళిపోతున్నాయని చేపట్టుకుని, సార్ బాగున్నారా, మంచి కార్యక్రమాలు చేస్తున్నారని చెప్తే మామూలు సరదాగా అన్నారు. వెంటనే మా మా కుర్రోళ్ళు సార్, మా మున్సిపాలిటీ అధ్యక్షుడు లేకపోతే మా ఎంపీటీసీ, మా ఎంపీ పని పరిచయం చేస్తే, మీ డాక్టర్ మామూలుడు కాదయ్యా, అసలు పట్టుకొని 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 రెవెన్యూ రెవెన్యూ డివిజన్ ఇస్తారా లేదా అనుకొని చెప్పి అక్కడంత మ్యాగ్నిట్యూడ్ లేదని మండలాలు లేవన్నా సరే దగ్గరుండి సంతకం పెట్టించి రెవెన్యూ రెవెన్యూ డివిజన్ ఇప్పించాడు అని చెప్పేసి ఆయన చెప్తే చాలా గర్వంగా అనిపించింది. రాజకీయాల్లో ఇలాంటివే మిగులుతాయి అన్నటువంటి గర్వం మనకు కలిగిందని నాకైతే అనిపించింది. మొన్న రెండు రోజుల క్రితం జరిగినటువంటి బ్రహ్మాండమైనటువంటి ప్రాజెక్ట్ తీసుకొచ్చాం. ఆ పనులు ఆఫీసర్ ప్రభుత్వం మారిన తర్వాత ఖచ్చితంగా ఆ పనుల్ని మొదలు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది, పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది. రూరల్ కో ప్రాజెక్ట్ ఇచ్చాం, మన హయాంలోనే దాన్ని శంకుస్థాపన ప్రారంభం రెండు చేసాం. మున్సిపాలిటీది శంకుస్థాపన చేసాం, పనులు మొదలు పెట్టాయి. మిడ్వే ప్రభుత్వం మారిన తర్వాత పనులు ఆగిపోవడం జరిగింది. దాన్ని చేసుకోవాల్సినటువంటి అవసరం ఈ ప్రభుత్వానికి అయితే నేను చేయదలుచుకున్నాను. మిగతా విషయాలు అనేక ప్లాట్ఫామ్ లో మాట్లాడతాను. ఊరు మనిషిగా ఆయన ఆశయాల్ని, ఆయన అడుగుజాడలు గుర్తు చేసుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి ఈ నాలుగు అంశాలు మాట్లాడుతూ కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినటువంటి దొరగారి కుటుంబ సభ్యులకు, ఆయన అభిమానులకు మరొకమారు చేతులెత్తి నమస్కరిస్తూ ధన్యవాదాలు.
కార్యక్రమంలో ఎక్స్ మినిస్టర్ అప్పలరాజు మరియు అప్పయ్య దొరగారి కుటుంబ సభ్యులు, అభిమానులు పాల్గొన్నారు.